ఇటీవల ఒక వార్త ఎన్నికలు రాకముందే సర్పంచ్ ఏకగ్రీవ ఎన్నిక జరిగిందంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే వరంగల్ జిల్లా పర్వతగిరి మండలానికి చెరువు కొమ్ముతండాలో ఎన్నికల ప్రకటన రాకముందే సర్పంచ్ ఏకగ్రీవ ఘటనపై ఆఫీసర్లు విచారణ చేపట్టారు. తహసీల్దార్ వెంకటస్వామి, ఎంపీడీఓ శంకర్ నాయక్, ఎంపీఓ శ్రీనివాస్, సెక్రటరీ రమాదేవి మంగళవారం తండాకు చేరుకున్నారు. ఏకగ్రీవ సర్పంచ్గా చెప్పుకునే ధరావత్ బాలాజీ, మాజీ సర్పంచ్ దేశీరాం, తండా పెద్ద మనుషులు, గిరిజనులతో జీపీ ఆఫీస్ వద్ద మీటింగు నిర్వహించారు. జీపీ ఎలక్షన్ రూల్, ఎన్నిక తీరును తండావాసులకు వివరించారు. తండాలో డెవలప్మెంట్ పనులు కావాలంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. చట్టానికి వ్యతిరేకంగా నిర్వహించుకునే ఎన్నికలు చెల్లవని తేల్చి చెప్పారు. అయితే ఏకగ్రీవ సర్పంచ్ ఎన్నిక అగ్రిమెంట్, ఫోటోలు, మాట్లాడిన వీడియోలతో వార్తలు రావడం. అలా చేస్తే చర్యలు ఉంటాయని అధికారులు హెచ్చరించడంతో బాలాజీ మాట మార్చాడు. విరాళాల ద్వారా ఆలయాన్ని నిర్మిస్తామని, పదవుల కోసం కాదన్నారు. కాగా అగ్రిమెంట్ ఘటనతో తమకు సంబంధం లేదని బాలాజీ వాంగ్మూలం ఇవ్వడంతో పాటు లెటర్ రాసి ఇచ్చినట్లు అధికారులు తెలిపారు.